హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను మంచి టేస్టీ కేక్ రెసిపీని చూపించబోతున్నాను. అదే మలై కప్ కేక్. ఎలాంటి క్రీమ్ లేకుండా కప్ కేక్స్ని ఇలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా డెలిషియస్గా ఉంటుందండి. పిల్లలు ఎప్పుడైనా కానీ కేక్ చేయమని అడిగినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. అలాగే ఈ వీడియోలో నేను baking soda, baking powder, egg లేకుండా ఈ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి ఇంత టేస్టీ మలై కప్ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మలై రబ్డీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక హాఫ్ లీటర్ ఫుల్ మిల్క్ ప్యాకెట్ని తీసుకోండి. మీ దగ్గర క్రీమ్ మిల్క్ అవైలబుల్లో లేకపోతే మామూలు మిల్క్నైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న పాలని బాగా వేడి చేయండి. పాలు బాగా వేడయ్యేలోపు మనము ఇంకొక పక్కన చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 10 బాదం పప్పు, ఒక 20 జీడిపప్పు పలుకుల్ని తీసుకోండి. అలాగే ఇందులో మంచి టేస్ట్ స్మెల్ రావడానికి 4-5 యాలకులు కూడా తీసుకొని వీటిని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మరో పక్కన పాలు కూడా వేడెక్కడం స్టార్ట్ అయ్యాయి కదా. పాలు కూడా వేడెక్కుతూ ఉండగా ఒక 2-3 నిమిషాలు అలాగనే ఉండనివ్వండి. ఇలా పాలు కొంచెం మరిగాక ఇంతకుముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పౌడర్ని అందులో వేసుకొని వెంటనే బాగా కలుపుకోండి. గ్రైండ్ చేసిన బాదం పొడి ముద్దలు ఎక్కడ కూడా లేకుండా మొత్తం బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇలా కలుపుతూ ఉంటూనే 3-4 స్పూన్ల షుగర్ని కూడా వేసుకొని మొత్తం కరిగేలాగా బాగా కలుపుకోండి. ఇక్కడ మనం చేస్తున్న ఈ రెమెడీకి 3-4 స్పూన్ల షుగర్ ఖచ్చితంగా సరిపోతుంది. ఒకవేళ మీరు తీపి ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొక స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోండి. తగ్గించుకోవాలి అనుకుంటే ఒక హాఫ్ స్పూన్ తగ్గించైనా వేసుకోవచ్చు. పాలు ఇలా మరుగుతూ ఉన్నప్పుడే కొంచెం పసుపుని వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ కుంకుమ పువ్వు అవైలబుల్లో ఉంటే కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల కేక్ కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. పాలు మరీ చిక్కగా రబడీలాగా ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా 4-5 నిమిషాలు బాగా మరగనిస్తే చాలు. మనం ఇందులో బాదం పొడి వేసుకున్నాం కాబట్టి పాలు మంచి టేస్టీగా ఇలా కొంచెం చిక్కగా రెడీ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పాలు చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. తరువాత కప్ కేక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఇంట్లో ఉన్న 4 చిన్న గిన్నెల్ని తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే ఒక ట్రే తీసుకొని ఒక్కటే కేక్ లాగా అయినా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న గిన్నెలన్నిట్లో కూడా కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. అలాగే అందులో కొంచెం పొడిపిండి వేసుకొని బాగా డస్ట్ చేసుకోండి. ఇలానే అన్ని గిన్నెలకి కొంచెం నెయ్యిని అప్లై చేసి ఆ తర్వాత కొంచెం పొడిపిండిని కూడా అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్లోకి అరకప్పు వరకు పెరుగుని తీసుకోండి. మీరు కావాలి అనుకుంటే ఈ పెరుగు ప్లేస్లో 2 గుడ్లని అయినా కానీ తీసుకోవచ్చు. తరువాత అందులోనే అరకప్పుకి తక్కువ అంటే 1/3 కప్పు వరకు షుగర్ను కూడా తీసుకోండి. ఒకవేళ మీరు పెరుగు బదులు ఎగ్స్ తీసుకుంటున్నట్లయితే ముందుగా 2 గుడ్లని బాగా మిక్సీ పట్టుకొని ఆ తరువాత షుగర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ కేక్లో మనం కొంచెం రబ్డీ పాలను తీసుకుంటాం కాబట్టి ఇలా అరకప్పుకి తక్కువ షుగర్ని తీసుకుంటే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే ఒక పావు కప్పు వరకు ఆయిల్ని కూడా వేసుకోండి. మీరు కావాలి అంటే ఆయిల్ ప్లేస్లో ఇంట్లో చేసుకునే వెన్న అయినా నెయ్యి అయినా తీసుకోవచ్చు. అలాగే ఇందులో 3 యాలకులు కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మనం మిక్సీలో వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవడం వలన ఇవన్నీ బాగా కలిసిపోయి ఇలా స్మూత్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తరువాత అందులోనే ఒక కప్ గోధుమ పిండిని వేసుకోండి. మీరు కావాలి అంటే గోధుమ పిండి ప్లేస్లో మైదాని అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇందులో ఒక చిటికెడు ఉప్పును కూడా వేసుకొని విస్కర్తో వన్ డైరెక్షన్లోనే బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోనే ఒక అరకప్పు వరకు పాలను తీసుకొని కొద్ది కొద్దిగా గిన్నెలో పోసుకుంటూ ఉండలు కట్టకుండా వన్ డైరెక్షన్లోనే బాగా కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉంటూనే ఇందులోనే కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. డ్రై ఫ్రూట్స్ని డైరెక్ట్గా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న ప్యాకెట్ ఈనో పౌడర్ని తీసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ అవైలబుల్లో లేకపోతే మన దగ్గరలో ఉన్న షాప్ నుండి ఈనో ప్యాకెట్ తెచ్చుకొని అప్పటికప్పుడు కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈనో పౌడర్ తీసుకున్న తర్వాత అందులోనే మిగిలిన పాలను కూడా పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈనో పౌడర్ వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఈ కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి. చూడండి, ఈ వీడియోలో చూపించినట్లు కన్సిస్టెన్సీ ఇలా వస్తే కేక్ కోసం పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇలా కలిపిన ఈ కేక్ పిండిని మనం గరిటెతో తీసుకొని ఆయిల్ పిండిని అప్లై చేసుకున్న గిన్నెలో వేసుకోండి. మరి ఫుల్గా ఫిల్ చేయకుండా సగం కంటే కొంచెం ఎక్కువగా ఫిల్ చేయండి. ఇలా ఫిల్ చేసుకున్నాక 4-5 టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఇందులో ఉన్న ఎయిర్ మొత్తం పోతుంది. ఆ తరువాత ఇందులోనే సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నెక్స్ట్ కేక్ని బేక్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని బాగా మందంగా ఉన్న ఒక వెడల్పు గిన్నెని పెట్టుకోండి.
తరువాత ఇందులో ఒక స్టాండ్ని కానీ లేకపోతే ఇలా ఒక ప్లేట్ని కానీ పెట్టుకోండి. కప్స్ అన్నీ కూర్చోడానికి దానిపైన ఇంకొక ప్లేట్ పెట్టుకొని దాన్ని ఈ విధంగా కవర్ చేయండి. ఇలానే హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వేడెక్కనివ్వండి. 10 నిమిషాల తర్వాత మూత తెరిచి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న కప్స్ని తీసుకుందాం. ఇలా కప్స్ని తీసుకున్నాక లోపల హీట్ని బయటికి పోకుండా బాగా కవర్ చేయండి. ఇలానే మీడియం ఫ్లేమ్లో 20 to 25 minutes bake అవ్వనివ్వండి. 25 మినిట్స్ తర్వాత మూత తెరిచి కేక్ ఉడికిందో లేదో ఇలా టూత్పిక్ని కానీ కేక్ని కానీ తీసుకొని ఇలా గుచ్చి చూడండి. వాటికి తడి అంటకుండా ఉంటే కేక్ ఉడికిపోయినట్లే. ఇక స్టవ్ ఆఫ్ చేసి కప్స్ని బయటికి తీసుకోండి. ఇలా బేక్ చేసుకున్న ఈ కేక్స్ని పూర్తిగా చల్లారనివ్వండి. మీరు కావాలి అంటే కేక్స్ని ఇలానే తినేయొచ్చు, కానీ నేను రెబడీని యాడ్ చేస్తాను కాబట్టి ఇక్కడ కేక్స్ అన్నిటికీ కూడా టూత్పిక్ తీసుకొని ఈ విధంగా గుచ్చండి. ఈ విధంగా గుచ్చడం వల్ల రెబడీ కేక్స్కి బాగా పడుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మలాయి రెబడీని తీసుకుందాం. ప్రతి కేక్కి ఒక 2-3 స్పూన్లైనా పాలు పడతాయండి. ఇలా పాలు పోసాక 5 మినిట్స్ అలాగే వదిలేసామంటే కేక్ పాలను బాగా పీల్చుకొని చాలా సాఫ్ట్గా టేస్టీగా రెడీ అయిపోతాయి. ఆ తరువాత సర్వ్ చేయండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మంచి టేస్ట్తో ఇంట్లో వాళ్ళకి ఏదైనా చేసి పెట్టాలన్నా ఇలా సింపుల్గా ట్రై చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ కేక్ అచ్చం రస్మలై కేక్ లాగా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.